నల్గొండ జిల్లాను విద్యా కేంద్రంగా మార్చేందుకు కృషి చేస్తున్నట్టు రాష్ట్ర రోడ్డు, భవనాలు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా కేంద్రంలో నిర్మించే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల రాష్ట్రంలోనే మొదటిది కావాలని, తొమ్మిది నెలల్లో నిర్మాణం పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. నల్గొండ సమీపంలోని గంధంవారిగూడెంలో రెండు వందల కోట్ల రూపాయలతో పాఠశాల నిర్మాణానికి మంత్రి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేల కోట్లతో ఇలాంటి పాఠశాలలు నిర్మించనున్నట్టు తెలిపారు. అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యా సంస్థలను ఏర్పాటు చేసి నల్గొండను విద్యా హబ్బుగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. విద్యతోనే అభివృద్ధి సాధ్యమని, విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలని సూచించారు. రాష్ట్రంలోని విద్యార్థులకు ఉత్తమ విద్య, ఉద్యోగ అవకాశాల కోసం స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నామని, విద్యా ఉపాధిలో తెలంగాణను దేశంలో అగ్రస్థానంలో నిలపడానికి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు.
గవర్నమెంట్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో చదువుకుంటున్నారు. వీళ్ళకు మంచి విద్యను అందిస్తే ఇంతకంటే మనం చేసే మంచి పని ఏముండదు. దీంతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది. అందుకని ఇవాళ స్కిల్ యూనివర్సిటీ కూడా ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళు నా దగ్గరికి వస్తారు జాబ్ ఇప్పించమని. నాకు జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకుంటే నాకే ఇంగ్లీష్ అంతంత మాత్రం వస్తుంది. నేను మాట్లాడితే వాళ్ళు దాని ఆన్సర్ చెప్పి చెప్పినప్పుడు ఎంఎన్సీలకు నేను రికమెండ్ చేస్తే వాళ్ళు ఇంటర్వ్యూలో ఏం ఆన్సర్ ఇస్తారు? అందుకనే ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి స్కిల్ ఏపీఆర్ అని ఆనంద్ మహీంద్ర మంచి మంచి ఇండస్ట్రీని పెట్టి స్కిల్ యూనివర్సిటీ వర్క్ స్టార్ట్ చేసినాం. అక్కడనే ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ కూడా, ఎన్నో కంపెనీస్ కూడా వస్తున్నాయి, ఎంఎన్సీ కంపెనీలు.